బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగన్ నటించనున్న దృశ్యం 3 షూటింగ్ వచ్చే నెలలో ప్రారంభం కానుంది. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ సిరీస్ కు అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సినిమా గురించి ఆసక్తికర అప్డేట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దృశ్యం సిరీస్ కు సీక్వెల్ గా రాబోతున్న దృశ్యం 3 షూటింగ్ వచ్చే నెలలో మొదలు కానుంది. అజయ్ దేవగన్ మరోసారి విజయ్ సల్గాంకర్ పాత్రలో ఆకట్టుకోనున్నారు. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ మునుపటి రెండు భాగాల కంటే మరింత ఉత్కంఠభరితంగా ఉంటుందని టాక్. దర్శకుడు కొత్త ట్విస్టులతో కథను మలిచారని సమాచారం. అజయ్ దేవగన్తో పాటు మిగతా తారాగణం కూడా ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మరో సంచలనం సృష్టించే అవకాశం ఉంది. అభిమానులు ఈ అప్డేట్తో ఉత్సాహంగా ఉన్నారు.
मीठा मीठा सोहणिए जो तू हंस गई, शहद भी तेरे तो खफा हो गए।
నేచురల్ స్టార్ నాని సినిమా రంగంలో 17 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. వైవిధ్యమైన కథలు, సహజ నటనతో అభిమానులను అలరిస్తున్న నాని జర్నీ అద్భుతంగా మారింది. అభిమానులు ఈ సందర్భాన్ని సంబరంగా జరుపుకుంటున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. నేచురల్ స్టార్ నాని సినీ రంగంలో 17 ఏళ్ల ప్రస్థానం ఆకట్టుకుంటోంది. అష్టాచెమ్మతో ప్రారంభమై ఎవడే సుబ్రహ్మణ్యం, భలే భలే మగాడివోయ్, జెర్సీ, శ్యామ్ సింగరాయ్, దసరా, సరిపోదా శనివారం, హిట్ 3 వంటి చిత్రాలతో తనదైన గుర్తింపు సాధించారు. నాని నటనలో సహజత్వం, ఎమోషనల్ కనెక్ట్ ప్రేక్షకులను ఆకర్షిస్తాయి. కథ ఎంపికలో వైవిధ్యం, పాత్రల్లో లీనమయ్యే తీరు ఆయన స్పెషాలిటీ. అభిమానులు 17 years of Nani in TFI hash tag తో సోషల్ మీడియాలో సంబరాలు చేస్తున్నారు. నాని రాబోయే చిత్రాలు కూడా భారీ అంచనాలతో ఉన్నాయి.